మా ట్రెజరర్ రఘురామన్న, బొమ్మ రఘురామ్ నేత గారు, అదేవిధంగా అవార్ భాస్కర్ గారు ఆల్ ఇండియా యూత్ కన్వీనర్, అదేవిధంగా హరికిషన్ అన్న సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి అశోక్ గారు, మీ మన మన మంచిర్యాల జిల్లా నుంచి చిలువేరు సదానందం గారు, వనం సత్యనారాయణ గారు, అదేవిధంగా సారంగపాణి గారు, రాజు గురవయ్య గారు, నాగరాజు గారు, అదేవిధంగా సుధాకర్ గారు, గడ్డం సుధాకర్ గారు మన అన్న వాళ్ళ బ్రదరు, రామ్ సత్తయ్య గారు, పురుషోత్తం గారు, తాడికొండ అశోక్ గారు, అదేవిధంగా బింగి ప్రవీణ్ గారు యూత్ ప్రెసిడెంట్, హనుమల్ల శంకర్ నేత గారు, సురభి రవి గారు, భావన ఋషి గారు, అదేవిధంగా తిరుపతి గారు, అదే కుందారపు రమేష్ గారు, గణేష్ గారు సర్పంచ్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, సురేష్ గారు, మంగా గారు, సత్యనారాయణ ఎక్స్ ఎంపీపీ గారు, మనోహర్ గారు, సాంబర్ వెంకటస్వామి గారు, ఇంకా ఇక్కడ మంచిర్యాల జిల్లా నుంచి వివిధ మండలాల నుంచి ఇచ్చేసిన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరు నమస్కారములు. ముఖ్యంగా అన్న భావన ఋషి అన్న బ్రహ్మాండంగా, అంటే అందరూ బాగా మాట్లాడారు, అద్భుతంగా మాట్లాడారు నిజంగా. ఆ అందరూ కూడా రాజకీయ నాయకులు, అంటే రాజకీయాల్లో ఉన్నట్టుగానే మాట్లాడారు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు. భావన ఋషి అన్న మాట్లాడితే ఆయన గారు మాట్లాడి చూస్తే మా ఖమ్మానికి దగ్గరగా ఉన్నాయన్నమాట. అంటే మేము కూడా అట్లే అన్న ఏం చెప్పిండో చూసే తప్పకుండా అయ్యింది మేము చేస్తున్నాం. చనిపోయిన వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం, పెళ్లి కావాల్సిన అమ్మాయికి పదివేలు ఇస్తున్నాం, హెల్త్ బాగాలేకపోతే ఈ డబ్బులు హాస్పిటల్ బిల్లులు కడతాం, ఎవరన్నా చదివించి చదువుకున్న వాళ్ళకి ఫీజులు కడతాం, పదివేలు ఇరవై ఫీజులు కడతాం. అదేవిధంగా ప్రతిభ అవార్డ్స్ కూడా రేపు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు తొంభై రెండు వేలు ఇస్తాం, ప్రతి సంవత్సరం ఇస్తాం. అంటే ఈ అన్న చెప్పేది అంటే పిల్లలకి, పేద పిల్లలకి స్కూల్ బుక్స్, యూనిఫామ్స్ ఇస్తాం. ఇది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి కాదు. అంటే ఎవరన్నా ఆ సీఎం మొన్ననే సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం అంటే మన ఎల్ఓసి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఒక అమ్మాయికి లివర్ ట్రాన్స్ప్లాంట్కి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు తుమ్మల నాగేశ్వర గారు మొన్ననే ఇప్పించాం. అంటే ఇవన్నీ కూడా అన్న మాట్లాడుతుంటే మమ్మల్ని మేము చూసుకున్నట్టు ఉన్నది. సరిగా పోతే అసలు విషయానికి వస్తే అసలు పద్మశాలి సంఘాలు ఎందుకు, కులాలు ఎందుకు, అసలు సంఘాలు అవసరమా అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే ఒకప్పుడు ఒక ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. మా మామయ్యలు ఐదుగురు అన్నదమ్ములు, మా అమ్మ వాళ్ళు ముగ్గురు, మా నాన్న వాళ్ళు ఐదు ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు. అట్లా ఏ కుటుంబం చూసుకున్నా కానీ ఐదుగురు, నలుగురు, ఎనిమిది మంది, పదమూడు మంది కూడా ఉన్న కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ జోలికి పోవాలంటే అరే భయ్ వాళ్ళ జోలికి పోతే కొడతారన్నారు, ఎరగొడతారు, వాళ్ళ జోలికి పోవద్దనే పరిస్థితి ఉండేది. ఈ రోజు మన పరిస్థితి ఎట్లుందంటే గాంధీ గారి వారసులు మనం, పేరుకి మన పద్మశాలిని కానీ ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించే బాగుంటాయి. కానీ ఇవాళ ఏ ఏ ఒక్కరికి కూడా పద్మశాలి, ఏ ఒక్కరికి కూడా ఏ ఏ స్టేషన్ లో కేసు ఉండదు. దొంగతనం చేయం, దుమ్మిలు పోం, ఒకరిని అన్యాయం చేయం, ఒకరిని గల్లా పట్టుకోలేం, ఒకరిని ప్రశ్నించలేం, ఒకరిని మన హక్కుని మనం కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మరి ఇవాళ అలాంటి పరిస్థితుల్లో పద్మశాలి ఏమైనా అన్యాయం చేయలేదు ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి? అన్నదమ్ములు లేరు, అమెరికా పోయింది, హైదరాబాద్ పోయింది, ఎవరు లేడేడా. మన ముసలి పెద్దోళ్ళు ఉంటారు. ఇంటి పక్కన కూడా ఇల్లు ఆక్రమించుకున్నా మనం చేసేది, మన గోడ తీసి పక్కన ఆక్రమించేది, పొలం దగ్గర పోయి గట్లు ఆక్రమించుకున్నా చేసేది, ఏం చేసే పరిస్థితులు లేవు. కాబట్టి మనకి సంఘం అవసరం. సంఘం అవసరం అనేది ఇవాళ ఎవరికైనా అన్యాయం జరిగితే మొన్న కల్వకుర్తిలో మన పద్మశాలి వెంకటేష్ అనే అతనికి ఇరవై ఎకరాలు అంటే రెండు ఎకరాలు ఒక నాయకుడు పక్కన అగ్రకులం వస్తుడు, రెండు ఎకరాలు దౌర్జన్యంగా ఆక్రమించుకునే పరిస్థితి చేస్తే మేము దాదాపుగా ఎనిమిది కార్లలో యాభై మంది వెళ్ళి నిలబడి వాళ్ళని ఆఫ్ చేసగలిగినాం. అంటే అది అనమాట సంఘం యొక్క విలువ. అన్న చెప్పినట్టుగా సేవ అనే భావం ఉండాలి, టైం ఇవ్వాలి, డబ్బు వెచ్చించాలి, అన్ని ఉండాలి. ఏదో మనం ఫ్యాషన్ కోసం ఆ విజిటింగ్ కార్డు వేసుకొని తిరగటం కోసం సంఘాలు అవసరం లేదు. ప్రేమ ఉండాలి ముందు. మనం మన కులం మీద మనం ప్రేమించగలిగితే అసలు మనని మనం ప్రేమించుకోవాలి, మన కుటుంబాన్ని ప్రేమించుకోవాలి, మన పిల్లల్ని ప్రేమించుకొని మన సంఘాన్ని ప్రేమించుకోగలుగుతాం. అంతేగాని మనని మనం ప్రేమించుకోలేము, అసలు మన సంఘాన్ని ప్రేమించలేదు. కాబట్టి సేవ చేయాలనే దృక్పథంతో ఈ రోజు ఉన్న వాళ్ళు మీరందరూ ఇక్కడికి వచ్చేదంటే కులం మీద అభిమానం ఉన్నారు కాబట్టి మీరు వచ్చారు. లేకపోతే ఇంత టైం తెచ్చుకొని ఇన్ని గంటలు కూర్చోవాల్సిన అవసరం మీకు లేదు. అంటే ఇలా కులం ఇలా అన్నారు ఇందాక యూత్ కూడా యూత్ కూడా రావాలి. మేము కూడా మన అన్న చెప్పినట్టుగా పెద్దవాళ్ళు చేస్తే వాళ్ళ పరిధి వాళ్ళు పోతే యూత్ రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసి టౌన్ ఫస్ట్ యూత్ అధ్యక్షుడే, తర్వాత టౌన్ అధ్యక్షుడే, తర్వాత జిల్లా అధ్యక్షుడే, తర్వాత రాష్ట్రానికి సెక్రటరీ, తర్వాత రాష్ట్రానికి ప్రెసిడెంట్ గా అవకాశం వచ్చింది. ఓవర్ నైట్ లో ఏం సంఘాల్లో పదవులు రాలే. కూర్చోబెట్టి డబ్బులు ఉన్నాయా లేకపోతే రైమిత్ర అనేది కూడా కాదు. సంఘం సంఘంలో చేసేవారికే సాధక బాధలు జరుగుతాయి. వంద కోట్లు ఉన్నోడు తీసుకొచ్చి కూర్చోబెట్టి సంఘం నడిపిలేవాడు. ఇలా టైం ఇవ్వాలన్నా, వాడికి సంఘం గురించి తెలవాలన్నా, కులం గురించి తెలవాలంటే ఒక గ్రామ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు చేస్తేనే ఈ రోజు సంఘాన్ని నడిపించగలుగుతాడు. కాబట్టి ఇవాళ సంఘాన్ని నడిపించడం అంటే ఏదో మామూలు విషయం కాదు. అదేవిధంగా ఇవాళ ఇందాక మన వాళ్ళందరూ చెప్పారు, ఆవార్ భాస్కర్ గారు కానీ మా ప్రెసిడెంట్ గారు మా సెక్రటరీ గారు చెప్పారు, ఇవాళ సంఘం మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నది, ఏంది అసలు ఏంది అనేది. ఒకటే మాట చెప్తున్నా నేను, కొండా లక్ష్మణ్ బాబు చేసిన సంఘం మంది, నారాయణ కూడా రాజ నారాయణ కూడా రాజమహల్లో ఉన్న సంఘం మంది, ఆ ఆ సంఘం కొండా లక్ష్మణ్ బాబు గారు అరవై ఐదు సంవత్సరాల కింద పెట్టిన సంఘమే ఈ రోజు నేనున్న. గతంలో బాబురావు గారు ఉన్నారు, ఘోష్ గారు ఉన్నారు, మా ప్రభాకర్ గారు ఉన్నారు, అంతకుముందు చిల్లర ప్రహ్లాద్ గారు ఉన్నారు, ఇంకా రేపు రాబోయే రోజు ఇంకోటి వస్తారు. మనుషులు మారుతారు కానీ సంస్థ మారదు, సంఘం మారదు, అక్కడే ఉంటది. ఇప్పుడు వచ్చే సంఘాలు వస్తాయి పోతాయి. ఎన్ని సంఘాలు దాన్ని చేయని వాళ్ళు పది సంఘాలు రాని, ఇరవై సంఘాలు రాని. ఇవాళ ఏంటంటే అధ్యక్షుడు కావాలనే వ్యామోహం వ్యామోహంతో వస్తున్నారు. ఇవాళ అధ్యక్షుడు ఒక్కడే అవుతారు కానీ వంద మంది కాదు. కావాలంటే ఇప్పుడు మన భావన విషయంలో కూడా ప్రపంచ పద్మశాలి సంఘం అధ్యక్షుడు పెట్టుకుంటే కాదనేది లేదు, పెట్టుకోవాలి, చెయ్యాలి.
సంఘాలు చేసుకుని ఎవరు చేయాలి సేవ చేస్తాను, మనకే చేయాలి. కానీ డబ్బులు వసూలు చేయడానికి నేను విరుద్ధం, మేమందరం విరుద్ధం. డబ్బులు వసూలు చేయొద్దు. వెయ్యి రూపాయలు ఎవడబ్బు వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు కట్టించుకొని, వంద రూపాయలు కట్టించుకొని, సంఘాలకి డబ్బులు కట్టించుకున్న తర్వాత ఆ ఓటు ఇచ్చుకో ఓటు కొనుక్కోవడం, ఓటుకి డబ్బులు ఇచ్చుకుంటే ఇచ్చే పరిస్థితులు ఉంటే ఓటుకి ఓటు కోసం డబ్బులు కట్టామంటే ఏ కుల సంఘాలు లేదు. ప్రపంచంలో ఏ కుల సంఘాలు కూడా ఎలక్షన్ ఉండవు. ఎలక్షన్ ఉండే పద్ధతి ఏంటంటే ఇలా ఇందాక మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా జిల్లా అధ్యక్షులు అందరూ, సెక్రటరీ అందరూ కలిసి రాష్ట్రంలో అధ్యక్షుని ఎన్నుకుంటారు. ఇలా ముఖ్యమంత్రిని ఎవరు ఎన్నుకున్నారు? ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. కాబట్టి ప్రధానమంత్రి ఎవరు ఎన్నుకున్నారు? ఎంపీలు ఎన్నుకున్నారు. అంతేగాని ముఖ్యమంత్రికి రాష్ట్రం మొత్తం, ప్రధానమంత్రికి దేశం మొత్తం ఓట్లు వేయరు. తెలవని విషయం ఏంటంటే ఏ సంఘాలు కూడా, ఏ కుల సంఘాలు ఇంతవరకు ఎలక్షన్ లేవు. ఎలక్షన్ ఉండడం వల్ల స్ప్లిట్ అవుతారు. ఎలక్షన్ ఉండకూడదు. ఇది సేవతో వచ్చేది, మన ఇలా ప్రేమతో చేసేది. ఇక్కడ డబ్బు ఉండదు, అధికారం ఉండదు. ఇవాళ అధికారంతో కానీ డబ్బుతో కానీ ఇది వచ్చేది కాదు. కాబట్టి ఏ సంఘాలైనా, విలేజ్ సంఘమైనా, మండల సంఘమైనా, జిల్లా సంఘమైనా యునానిమస్గా అయితే సంఘం బ్రహ్మాండంగా ఉంటుంది, పనులు చేస్తుంది. లేకపోతే నేను భావన ఋషిగా నిలబెడితే ఆయన ఆయన వర్గం నా వర్గం వేరే ఉంటుంది, పనులు కావు. కాబట్టి ఇవాళ వాళ్ళకి తెలవక ఎలక్షన్లు పెట్టారు. ఎలక్షన్లు పెట్టిన విధానం కూడా తప్పుడు విధానం. దాంట్లో బైలాలో రూల్ నెంబర్ టెన్ లోనే ఉంది. ఒక్కొక్క ఒక జిల్లాకి ఒక జిల్లాలో ఎన్ని ఓట్లు ఇవ్వాలి, ఒక కార్పొరేషన్ లో ఒక మున్సిపాలిటీలో ఎన్ని ఓట్లు ఇవ్వాలి క్లియర్ ఉంది. రెండు వందల యాభై ఓట్లు జిల్లాకి ఇవ్వాల్సి ఉంటే మొత్తం కలిసి ఇరవై ఇరవై ఐదు వేలు పోలేని. మరి ముప్పై లక్షల మంది ఉంటే ఇరవై ఐదు వేల మంది పద్మశాలి ఉన్నది. అంటే వాడు డబ్బులు ఇచ్చిన వాడైనా ఓటు వేయడానికి అసలు ఓట్ల సిస్టమే రాంగ్ పెట్టారు. సరే, వాటి జోలికి పోదలుచుకోలేదు. రానియండి, ఇంకా పది సంఘాలు రావాలి, పని చేయాలి, అందరూ పని చేయాలి. అప్పుడే మన సంఘాలకి అన్న చెప్పినట్టుగా కాంపిటీషన్ ఉంటేనే ఇలా మన బయటకు గుర్తిస్తారు. ఒక ఐదారు సంఘాలు అంటే అరే భయ్ ఏంది ఎప్పుడు సంఘాలు ఏర్పడతాయి అంటే ఎక్కువ బలబలాలు చూసుకోవాలన్నప్పుడు, లేకపోతే ఆధిపత్య పోరున్నప్పుడు సంఘాలు ఏర్పడతాయి. సంఘాలు ఏర్పడకపోతే కూడా నష్టమే. మనకు కూడా రావాలి. రావడం ద్వారా కూడా ఇన్ని సంఘాలు ఉన్నాయంటే అవతల గుర్తిస్తారు. ఇవాళ రాజకీయ నాయకులు గుర్తించాలంటే ఇవాళ బలం ఉండాలి. ఇవాళ మనకి ఇవాళ మన దగ్గర చాలా ఊళ్ళు, చాలా నియోజకవర్గాలు, తెలంగాణలో దాదాపు ఇరవై ఎనిమిది నియోజకవర్గాలు పద్మశాలిలో ఐక్యంగా బలంగా ఐక్యంగా బలంగా ఉన్నాయి సార్. ఇరవై ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి, కానీ మనం నిలబడం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా ఒక రాజకీయంగా సాధించాలంటే ముఖ్యంగా మన వెనకబడి ఉన్నది ఏంటంటే వీళ్ళ విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా. వీళ్ళ విద్యాపరంగా చాలా ముందున్నారు. డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, అమెరికాలో.